శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. హనుమంతుల వారి యొక్క మనోజవం మారుత తుల్యవేగం అనేటువంటి స్తోత్ర పారాయణ సర్వ విధములా కూడాను ప్రతి వారికి కూడా శ్రేయస్సును ప్రసాదిస్తుంది. మనస్సు కన్నా వేగంగా పయనించేటువంటి శక్తి సంపన్నుడు ఆంజనేయ స్వామివారు. ఆయన నిత్యం కూడాను రామ అనేటువంటి రెండు అక్షరాలలో దాగినటువంటి ఆ విష్ణు శివతత్వ నామతత్వంలో కూడినటువంటి విశిష్ట తత్వాన్ని అర్థం చేసుకొని ఆ స్వామివారు నిత్యము కూడా రామనామాన్ని జపిస్తూ ఉంటారు. ఎక్కడైతే రామాయణం అనేటువంటిది వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామివారు చక్కగా కూర్చొని ఆ రామాయణ గాథను ఆలకిస్తారు అని కూడా శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశాలు. అందుకే భారతీయ సనాతన సంస్కృతిలో రామాయణం నాటి నుంచి నేటి వరకు కూడాను విరాజిల్లుతూనే ఉన్నది. ఆ రామ అనే రెండు అక్షరాలు సర్వవిధమైన అందరికీ కూడాను ఆనంద సుఖప్రదమైన జీవితాన్ని గడపడానికి సాక్షిభూతంగా ఉన్నాయి. కాబట్టే రామనామాన్ని జపించేటువంటి ప్రతి వారి పక్కన కూడాను ఆంజనేయ స్వామి తన అభయ తత్వాన్ని ప్రసాదిస్తాడు అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఆంజనేయ స్వామిని కొలిచేటువంటి వారు ప్రతివారు కూడా రామనామాన్ని ఉచ్చరించి తరువాతనే ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాదులన్నీ కూడాను చక్కగా కనుక నిర్వహించినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి అరటి పళ్ళు అంటే చాలా ప్రీతి అని, అరటి పండు నైవేద్యం సర్వవిధ శ్రేయోదాయక ప్రభావాన్ని ఇస్తుందని కూడా గ్రహిస్తూ మరికొన్ని ముఖ్య విషయాలు మర్నాడు చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.